ఆ మహాశివుడు త్రిపురాసురులను ఏ విధంగా సంహరించాడో ఇప్పుడు తెలుసుకుందాము. ఎవరైనా శరణు కోరదగినవాడు, వరాలిచ్చే దేవుడు, సకల ప్రాణులకు ప్రభువైనవాడు, జ్ఞానయోగులకు భక్తి యోగులకు సులభంగా లభించేవాడు, మన్మదాంతకుడు అయిన మహాదేవుని వద్దకు వెళ్ళి దేవతలందరూ సాష్టాంగ నమస్కారాలు చేశారు. మహాదేవుడు వారినందరినీ చూసి ప్రసన్నుడై ఏమిటి మీ కోరిక అని అడిగాడు. అప్పుడు బ్రహ్మదేవుడు రుద్రునితో, ఓ మహాదేవా, నన్ను గూర్చి విద్యున్మాలి, తారకాక్షుడు, కమలాక్షుడు అను ముగ్గురు రాక్షసులు తపస్సు చేశారు. వారి ముగ్గురికి మూడు అభేద్య నగరాలుండే విధంగా వరాలిచ్చాను. వారు ముగ్గురు ముల్లోకాలను ఆక్రమించి ఆయా లోకాలను భరింపరాని బాధలను కలిగిస్తున్నారు. వారిని వెంటనే నాశనం చేయాలంటే నీకు తప్ప వేరెవ్వరికీ సాధ్యం కాదు. కనుక నిన్ను ఆశ్రయించాము. మమ్మల్ని ఆదుకొని నీవే రక్షించాలని కోరారు. బ్రహ్మాది దేవతల కోరిక విని పరమశివుడు ఇట్లన్నాడు. ఓ దేవతలారా, నేను దేవతలైన మీ పట్ల, రాక్షసుల పట్ల సమభావంతో ఉంటాను. మీ ఇరువురి విషయంలోనే కాకుండా సమస్త ప్రాణుల పట్ల సమభావంతో శుభాన్ని కలిగిస్తూ ఉంటాను. అందువలనే నాకు శివుడనే పేరు అఖిల లోకాలలో సార్థకత పొందింది. అయితే నిరంతరం ఇతరులను పీడించే దుర్మార్గులను సంహరించడమే యుక్తము. ధర్మపరులైన మీకు అపకారం చేస్తున్న రాక్షసులను సంహరించి మీకు సంతోషం కలిగిస్తాను. వెంటనే నా కొరకు ఒక దివ్యమైన రథము, సారథి, అశ్వాలు, ధనస్సు, బాణము నిర్మించి ఇవ్వండి. మీరు అలా చేయగలిగితేనే త్రిపురాసురులు వారి దుర్గాలు నా చేత ధ్వంసమవుతాయి అని చెప్పగా దేవతలు మహాదేవునికి ఒక రథము ఇంకా అవసరమైన పనిముట్లు నిర్మించుమనగా విశ్వకర్మ తన నైపుణ్యాన్ని ప్రదర్శించి భూమిని రథంగా చేశాడు. సూర్యచంద్రులను దానికి చక్రాలుగా అమర్చాడు. సముద్రాన్ని ఇరుసుగా తయారు చేశాడు. హిమాచల వింధ్యాచల పర్వతాలను బలమైన భాగాలుగా అమర్చాడు. మేరు పర్వతాన్ని గొడుగుగా అమర్చాడు. వేదాలు గుర్రాలు కాగా విష్ణువు బాణంగా. ఈ విధంగా విశ్వకర్మచే సకల చరాచర ప్రాణిమయ విశ్వరూపంతో నిర్మితమైన అద్భుతమైన రథాన్ని ఆ నిటలాక్షుడు చూశాడు. కవచం ధరించాడు. విల్లు పట్టి బాణం తీశాడు. రాక్షసులను గడగడలాడించే పూనికతో మహాదేవుడు ప్రకాశిస్తున్న వృషభధ్వజం కల రథమధిరోహించాడు. ఆ మహాశివుడు ఇంద్రాది దేవతలను చూసి నాకు సారథి ఎవ్వడని అడగగా దేవతలు, దేవా, దయతో నీకు నచ్చిన వాడిని నీవే స్వీకరించి వానిచే రథము నడిపింపుమనగా శివుడు నాకంటే గొప్పవాడెవడో ఆలోచించి మీరే తెలుసుకొని నియమించండి అని చెప్పగా దేవతలు మునులు సమావేశమై అందరూ ఒక నిర్ణయానికి వచ్చి బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి భక్తితో నమస్కరించి ఇట్లన్నారు. ఓ బ్రహ్మదేవ, నీలకంఠుడు నీ యందు మాయందు సంతుష్టుడయ్యాడు. నీ ఆజ్ఞతో మేము ఆయనకు ఒక రథము తగిన సామాగ్రి సమకూర్చి పెట్టాము. సారథి మాత్రం లేడు. సారథి అయినవాడు శారీరక మానసిక బలంతో రథికుడి కంటే గొప్పవాడు కావాలి. రథమేమో భూమి, వేదాలేమో గుర్రాలు. ఇక రథికుడు రుద్రుడైనప్పుడు సరి అయిన సారథి ఎలా దొరుకుతాడు? ఆయనకు సమానుడవు గుణాధికుడవు నీవే కనుక రథసారథి నీవే కావాలి అని ప్రార్థించగా బ్రహ్మదేవుడు దేవతల కోరిక మేరకు రథాన్ని నడపడానికి అంగీకరించాడు. బ్రహ్మదేవుడు గుర్రాలను అదిలించి ముందుకు తోలాడు. నీలకంఠుడు కోపంతో ధనస్సును ఎక్కుపెట్టి బాణాన్ని సంధించి దానికి పాశుపతాస్త్రాన్ని జోడించాడు. మనస్సులో త్రిపురాలను తలుచుకోగానే అవి దగ్గరికి ఒకే చోటికి చేరాయి. ఋషులు జయ జయధ్వానాలు పలుకగా ముక్కంటి నారి లాగి సంధించి బాణాన్ని వదిలాడు. ఆ బాణం నుండి వెలువడిన మహాగ్ని మూడు పురాలను దగ్ధం చేసింది. ఆ మహాగ్ని త్రిపురాలతో పాటు వాటిలో ఉన్న పురధీశుల విద్యున్మాలి, తారకాక్షుడు, కమలాక్షుడు, వారి రాక్షసానుచరులు దగ్ధమయ్యి మహాగ్ని లోకాలను దహించకుండా మహాదేవుడు ఆర్పివేశాడు. ఈ విధంగా త్రిపురాసురులను మహాశివుడు అంతం చేసి అందరికీ వారి బాధల నుంచి విముక్తిని కలిగించాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching.